నమస్తే, మీరు చూస్తున్న telugu tv మన ఊరి వార్తలు మన ఊరి. ధర్మానికి అధర్మానికి జరిగిన ఎన్నికల్లో అధర్మం గెలిచిందని బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు గట్టు యాదవ్ ఆరోపించారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీలో ఏదైనా అవినీతి జరిగితే దానికి మూల పురుషుడు ఇప్పుడున్న ఎమ్మెల్యేనే అని అన్నారు. మాజీ మంత్రిని తప్పుదోవ పట్టించి మేఘ కంపెనీపై మేఘా మోసాలు చేశారని, భూ కబ్జాల విషయంలో ఆరు నెలల నుండి మాట్లాడుతున్నా ఇప్పటి వరకు నిరూపించలేకపోయారన్నారు. మా నాయకుడిపై చేసిన ఆరోపణలను వంద రోజుల్లో నిరూపించాలని, లేకపోతే తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. పార్టీ సీనియర్ నాయకులు మాజీ మంత్రి చిన్నారెడ్డిని ఇంతవరకు కలవకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, వాస్తవంగా ఎమ్మెల్యేకు కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం లేదని ఎద్దేవా చేశారు. ఎన్నికల తర్వాత ప్రజా సమస్యలను పరిశీలించాలని, కానీ ఓడిపోయిన వ్యక్తులపై అహంకారంతో మాట్లాడుతున్నారు, కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని విమర్శించారు.
బట్టి ప్రజలతో మెప్పు పొంది ఇంకా ఒకసారి ఎమ్మెల్యే ఎన్నిక కాండి, కానీ గతంలో చేసినటువంటి నాయకులను కించపరుస్తూ మాట్లాడడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా మీరు మీ పద్ధతి మార్చుకొని ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటములు సహజం. మీరు మాకు విమర్శించాల్సిన అవసరం లేదు, మీరు మమ్మల్ని జైలు పంపాల్సిన అవసరం లేదు. మీరు మేము చేసిన అభివృద్ధి కంటే ఎక్కువ రెట్టించిన అభివృద్ధి చేసి ప్రజలకు చూపించి మీరు ప్రజలు ప్రజాక్షేత్రంలో నాయకులుగా నిలబడాలి, కానీ వ్యక్తిగత దూషణ పాల్పడ పాల్పడొద్దని బీఆర్ఎస్ పార్టీ హితవు పలుకుతున్నది. ఇప్పుడు మా జిల్లా పార్టీ అధ్యక్షులు అదేవిధంగా మిగతా వాళ్ళంతా మాట్లాడతారు.
వర్కులు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నాయకునితోన నువ్వు చెంచాగిరి చేసి ఆ రోజు తీసుకున్నావు. నీకు నిజాయితీ ఉంటే ఆ పనుల మీద విచారణకు వస్తాం మేము. రేపు సమాచార హక్కు చట్టం మీద తీసుకొని నువ్వు చేసినటువంటి లెఫ్ట్ కెనాల్ రైట్ కెనాల్లో నువ్వు ఆ కాలువ అలైన్మెంట్ అనేది ఎట్లా డిజైన్లో పాత డిజైన్ ఏముంది, నువ్వు మార్పించిన డిజైన్లు ఏమున్నాయి, నువ్వు ఎట్లెట్లా వర్క్ చేసింది అనేది నువ్వు తప్పకుండా చూపెడతాం. దీని మీద మీరు నువ్వు అనుకున్నట్లు ఏదో అవినీతి జరిగిందంటే ఆ అవినీతికి మూల పూతు మూల పురుషుడు నీవే, మంత్రి గారు కాదు. మంత్రి గారిని తప్పుదోవ పట్టించి కోట్లాది రూపాయల వర్కులను తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి నాయకులను కార్యకర్తల్ని మోసం చేసి నువ్వు మేఘా కంపెనీ పేరు మీద మేఘా మోసాలు చేసిన సంగతిని ప్రజల ముందు ఎండగడతాం. నిరంజన్ రెడ్డి గారి మీద లేనిపోని అపోహలు చేసి లేనిది ఉన్నట్లు ఉన్నది లేనట్లు ఒక అభూత కల్పన కల్పించి మీ గ్రహచారం బాగుండొచ్చేమో కానీ రేపు ఆ గ్రహచారం అనేది కింద పడ్డనాడు తెలుస్తుంది బిడ్డానికి ఈ సంగతి. మేమంతా కూడా నువ్వు అధికారం చేతిలో ఉందని భయపడము. ఇది ప్రజాస్వామ్యం, డెమోక్రసీ. ఇది ప్రజాస్వామ్య బద్ధంగా మేము పోరాటాలు చేస్తాం. తెలంగాణ ఉద్యమంలో ఆనాడు కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీలకు వ్యతిరేకంగా మేము పోరాటం చేసినాం, మిలియన్ మార్చ్ చేసినాం, ఎక్కడికక్కడ అడ్డుకున్నాం. రచ్చబండల కాడ రాజశేఖర్ రెడ్డి కొట్లాడితే కొట్లాడినాం, తెగించి ప్రాణాలు అర్పిస్తే తెలంగాణ వచ్చింది. మరి ఆ తెలంగాణకు సంబంధం లేని విధవలందరూ కూడా ఇవాళ ఆ రోజు తెలంగాణ ఉద్యమం జరుగుతుంటే మీ ముఖ్యమంత్రి జూనియర్ ఎన్టీఆర్ పాదయాత్రలో పాదాలు తుడిచిన విధవ ఈరోజు మాట్లాడుతున్నాడు. నిజంగా మేము కూడా ఆత్మగౌరవంతోనే ఉన్నాం. మేము ఎక్కడ కూడా లొంగి బతకలేదు. మేము ఇంకొక రకంగా కింది స్థాయి నుంచి వచ్చినా నీతిగా నిజాయితీగానే బతికినాం. మా నాయకుడిపై నువ్వు చేసినటువంటి ఆరోపణలు వంద రోజుల్లో నిరూపించకపోతే నీ ఎమ్మెల్యేకు రాజీనామా చేయాలని నేను డిమాండ్ చేస్తున్నా. నువ్వు నిజంగా నిరంజన్ రెడ్డి అక్రమ ఆస్తులు ఉన్నట్లు, అక్రమ భూములు ఉన్నట్లు, అక్రమమైన పనులు చేసినట్లు కానీ నువ్వు నిరూపణ చేస్తే మరి నీవు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తావా చేయకపోతే అని ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఎందుకంటే ప్రజల తీర్పు అనేది ఇవాళ నిన్ను చూసి ఓట్లు వేయలే, కాంగ్రెస్ పార్టీని చూసేసిర్రు. కాంగ్రెస్ గాలి వీస్తుంది ఇక్కడ తెలంగాణలో. మరి నీకన్నా ఇంకా చాలామంది కొత్తగా వచ్చినటువంటి సభ్యులు కూడా గెలిచిండ్రు. గౌరవ చిన్నారెడ్డి ఉంటే ఇంకా మెజార్టీతోనే గెలిచేటోళ్ళేమో. మరి మీరు ఇవాళ సంస్కృతి సాంప్రదాయాలు ప్రోటోకాల్ అంటున్నావు, ప్రజాభవన్ అంటున్నావు. ప్రజాభవన్లోకి ప్రజాప్రతినిధులు, ఇతర ప్రజాప్రతినిధులను పిలుచుకొని నువ్వు శంకు అక్కడికి గృహప్రవేశం చేయాలి. నీ సొంత ఇల్లు అయినట్లు నువ్వు గృహప్రవేశం చేసి నీ సొంత కొఠారితోన అక్కడ చేసిన ప్రోటోకాల్ ప్రకారం అధికారులు అక్కడ లేరు, ప్రజాప్రతినిధులు అక్కడ లేరు. కేవలం నీవు, నీ కుటుంబ సభ్యులు, నీ కొఠారి మాత్రమే అక్కడ ఉంది. ఎవరు చూసి మాట్లాడుతున్నావు కొంచెం చూసి మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించాలి. నువ్వు ఆనాడు ఉన్న గుత్తేదారు కావు, ఇప్పుడు గౌరవ శాసనసభ్యుడు. నువ్వు మాట్లాడే విధానాన్ని మార్చుకోవాలి. గౌరవ ఒక ఉన్నత చదువులు చదువుకొని ఒకసారి ఎమ్మెల్యేగా గెలుపొంది ఒకసారి మంత్రి చేసినటువంటి వ్యక్తిని వెధవా అంటావా? నీ అహంకారమా, కొవ్వా, మదమా? ఇదా నీవు నీ రాజకీయ సంస్కారం? ఇదా నీ బుద్ధి? ఇదా వెధవా అని మాట్లాడతావా? ఇంత నీచమైన చట్టాలు ఉన్నాయి. ఏదైనా తప్పు ఉంటే సమాచార హక్కు చట్టం కింద తీసుకో, ప్రజల బహిరంగంగా మేము చర్చకు వస్తాం. నువ్వు ఎక్కడ అవినీతి జరిగిందో, ఎక్కడ నీకు విద్య లేదు అని మేము అనలేదు, కానీ నువ్వు నువ్వు అవివేకివి, అజ్ఞానివి అని మేము అంటున్నాం ఇవాళ. ఎందుకంటే నువ్వే మాట్లాడుతున్నావు నీతి నియమాల గురించి, నువ్వే మాట్లాడుతున్నావు ఆత్మగౌరవం గురించి. ఎవరి అవత ఆత్మగౌరవాన్ని వాళ్ళు దెబ్బతీస్తున్నావు అని గౌరవ ఎమ్మెల్యే గారికి మరొక్కసారి హెచ్చరిస్తున్నాం. మళ్ళీ ఇంకొకసారి కానీ వ్యక్తిగత దూషణలకు పాటుపడితే దీనిపై తప్పకుండా పోరాటం చేస్తాం. బీఆర్ఎస్ పార్టీ శ్రేణులంతా కలిసి తెలంగాణ కోసం ప్రాణాలకు తెగించి కొట్లాడిన వాళ్ళం మేము. ప్రజా సమస్యలపై ఎప్పుడు కలిసే పోరాడతాం. మేము ప్రజా సమస్యల మీద ఎప్పుడైనా సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. వ్యక్తిగత భేదాలకు, వ్యక్తిగత వైషమ్యాలకు వస్తే తప్పకుండా మేము బుద్ధి చెప్తామని సందర్భంగా ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి నిరంజన్ రెడ్డి మీద ఇంకోసారి వ్యక్తిగతమైన ఆరోపణలు చేస్తే చట్టపరమైన చర్యలతో పాటు పోరాటాలు కూడా ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై జై తెలంగాణ.
ప్రతిపక్షాల పట్ల కానీ వ్యతిరేక పక్షాలపైన కూడా ఎట్లా వ్యవహరించి ఎట్లా మాట్లాడినారు అనేది ఒకసారి నెమరు వేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ పద్ధతిగా ఈ నియోజకవర్గాన్ని పరువు ప్రతిష్టలు కాపాడాల్సిన బాధ్యత శాసనసభ్యుడిగా ఎన్నికైనటువంటి నీకు కూడా ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ప్రవర్తించాలని నేను హితవు పలుకుతా ఉన్నా. ఎందుకంటే నిరంజన్ రెడ్డి గారు ఆయన వ్యక్తిగతమైనటువంటి జీవితాన్ని త్యజించి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయితేనే వెనుకబడిన పాలమూరు జిల్లా బాగుపడుతుందని చెప్పేసి ఆయన వ్యక్తిగతమైనటువంటి జీవితాన్ని హైకోర్టు న్యాయ న్యాయమూర్తి అయ్యే అవకాశాన్ని కూడా వదులుకొని ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమంలో తొలి పాలమూరు జెండాను పాతి ఉద్యమాన్ని ఊరూరా ఉధృతం చేసినటువంటి ఏకైక వ్యక్తి నిరంజన్ రెడ్డి గారు. పద్నాలుగేళ్ల ఉద్యమ ప్రస్థానంలో ఎన్నో ఒడుదుడుకులను ఎదుర్కొని తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత ఒకసారి ఓటమి చెందిన అయినా కూడా అన్ని రాజకీయ పార్టీల నాయకులు ఏకమై ఆయన ఓటమి చెందించినప్పటికీ కూడా ఓటమికి బాధపడకుండా ఆయన ఏదైతే లక్ష్యంతో ముఖ్యమంత్రి అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి చొరవతో ప్రణా ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షునిగా ఎన్నికై ఈ నియోజకవర్గంలోని ప్రతి ఎకరాకు నీళ్ళు అందిస్తామని శపథంతోన డెబ్బైనటువంటి ఘనత ఈ నియోజకవర్గంలో ఒక నిరంజన్ రెడ్డి గారికి దక్కింది. అది ఎవరేమన్నా, ఎవరు వంకలు టీకలు మాట్లాడినా ప్రజలకు తెలుసు, పండించిన రైతులకు తెలుసు, నీళ్ళు ఎవరు ఇచ్చిండ్రు అనేది కేసీఆర్ అండదండలతో నిరంజన్ రెడ్డి గారు ఇచ్చిన అనేది వాస్తవం అనేది ప్రజలకు అంత తేటతెల్లం అయిపోయింది. ఆ రకమైనటువంటి అభివృద్ధితో ప్రారంభమైనటువంటి వనపర్తిని తెలంగాణలోనే పత్రికా మిత్రులకు తెలుసు, ప్రజలకు తెలుసు, అభివృద్ధిలో తనదైనటువంటి ముద్రను వేసుకున్నటువంటి ఘనత నిరంజన్ రెడ్డి గారు. స్వతంత్ర చరిత్రలో ఎన్నడూ లేని అభివృద్ధి, medical college, engineering college, road విస్తరణ, ఒక ఐకాన్గా తెలంగాణ. నీకు చేతనైతే అంతకు మించి అభివృద్ధి చేసి వనపర్తి ప్రజల మన్ననలు పొందు. కానీ ఇతర నాయకులను తిట్టి ఓడిపోయిన నాయకులను తిడితే నీ గొప్పతనం అయిననుకుంటే అది నీ అవివేకం అవుతుంది. దయచేసి వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు చేస్తే కూడా మర్యాదకరమైనటువంటి ఆరోపణలు చేయండి. వ్యక్తిగతం వెదవలు గిదవలు అంటే ఎక్కడ ఎవరు పడరు. దయచేసి భాషను మార్చుకోను, ఒక పద్ధతి మీద మాట్లాడు. ఒక ఎమ్మెల్యేగా ఈ ప్రాంత ప్రజల మన్ననలు పొందే ప్రయత్నం చేయి తప్ప ఇతర నాయకులు దూషిస్తేనే నేను గొప్ప నాయకుడిని అవుతాడు అనడం అది నీ అవివేకాన్ని అవుతుంది తప్ప మరొకటి కాదని చెప్పేసి నీ సందర్భంగా హితవు పలుకుతూ ఒక సాంప్రదాయమైనటువంటి రాజకీయాలను కొనసాగిద్దాం.
వనపర్తి అభివృద్ధికి నిన్న వేదిక మీదనే మేము చెప్పినాం. రాజకీయ పరంగా అందరం కలిస్తేనే వనపర్తి అభివృద్ధి సాధ్యమవుతుంది. ప్రతిపక్షం అధికార పక్షం కలిస్తేనే. నేను నిన్న వేదిక ద్వారానే చెప్పిన, ఎమ్మెల్యే గారు అభివృద్ధిలో భాగస్వాములు కావాలి, అందరూ సహకరించాలని చెప్పి వేదిక మీదనేమో మంచిగా సహకరిస్తాను, మళ్ళీ కిందికి పోయి తిట్టినాం. ఒకసారి మనం ఒకసారి వేదిక మీద మాట్లాడితే దానికి కట్టుబడి ఉందాం, అందరం కూడా కలిసి పనిచేద్దాం, వనపర్తి మర్యాదను కాపాడదామని చెప్పేసి నిరంజన్ రెడ్డి గారి పేరు మీద ఇంకొకసారి వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు చేస్తే ఖచ్చితంగా నీ మీద పరువు దావా వేస్తాం, అది ఎక్కడికైనా మేము వెనుకాడమని చెప్పేసి సందర్భంగా మేము హెచ్చరిస్తాం.